నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. స్మృతి అంటే గుర్తించుకోవటం, విస్మృతి అంటే మర్చిపోవటం. అంటే గతంలో ఏ విషయాలనైతే మనం నేర్చుకున్నామో ఆ విషయాలను తిరిగి జ్ఞాపకం తెచ్చుకోవడమే స్మృతి. అదేవిధంగా మనకు గతంలో జరిగినటువంటి విషయాలు కానీ, సంఘటనలు కానీ, మనం నేర్చుకున్నటువంటి అంశాలను కానీ తిరిగి మనము గుర్తించుకోలేమో, తిరిగి మనం వాటిని జ్ఞాపకం చేసుకోలేమో, అలాంటి వాటిని మరుపు లేదా విస్మృతి అనవచ్చు. అయితే స్మృతి అనేది అభ్యసనానికి చాలా ముఖ్యం. ఏదైనా ఒక విషయాన్ని మనం అభ్యసించాలి అంటే మనకది స్మృతి పదములో నిలవాలి. కాబట్టి స్మృతి అనేది అభ్యసనానికి తొలిమెట్టు. స్మృతి లేకుండా అంటే మనం గుర్తించుకోకుండా మనం అభ్యసనం అనేది ఏది కూడా మనం నేర్చుకోలేము. జర్మనీ దేశానికి చెందినటువంటి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఎబ్బింగ్హాస్ స్మృతి గురించి శాస్త్రీయంగా ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఈయన 1885వ సంవత్సరంలో ఈయన ప్రచురించినటువంటి గ్రంథం ఆన్ మెమరీ. ఈ ఆన్ మెమరీ అనే గ్రంథం ప్రయోగాత్మక మనోవైజ్ఞాన శాస్త్రంలో ఒక మైలురాయిగా చెప్పచ్చు. ఎబ్బింగ్హాస్ స్మృతిలో 3 దశలు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అందులో ఒకటి, ఒక అనుభవం లేదా ఉద్దీపన మెదడు మీద ముద్రించుకుపోతుందట. ఆ ఉద్దీపన ప్రభావం వల్ల నాడీ వ్యవస్థలో మార్పులు కలుగుతాయట. అలా నాడీ వ్యవస్థలోని మార్పుల వల్ల మన ప్రవర్తనలో మార్పు వస్తుందని ఈ ఎబ్బింగ్హాస్ ఆన్ మెమరీ అనేటువంటి గ్రంథంలో రాస్తాడు. మీకు ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్, ఎబ్బింగ్హాస్ ఏ దేశస్థుడు, ఈయన రాసినటువంటి గ్రంథం ఏది అని అడిగే అవకాశం అనేది ఉంటుంది. జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని సంకేత రూపంలో అనువదించి సులభంగా నిల్వ చేయగలగల, అవసరమైనప్పుడు తిరిగి ఉపయోగించుకునేట్లు చేయగల ప్రక్రియను మనం ఏమంటామంటే ఎన్కోడింగ్ అంటాం. ఏదైనా విషయం మనసులో నిలిచిపోయినప్పుడు దానికి తగ్గట్టుగా మెదడు భాగాలలో కూడా కొంత మార్పు వస్తుందట. ఆ మార్పునే మనం స్మృతి చిహ్నాలు అంటారు, లేదా న్యూరోగ్రామ్స్ లేదా ఎన్గ్రామ్స్ అని కూడా అనొచ్చు. ఏదైనా సంకేత రూపంలో భద్రపరిచిన ఎన్గ్రామ్లోని సమాచారాన్ని తిరిగి అసలు రూపంలో పునరుత్పత్తి చేయడాన్ని మనము జ్ఞప్తికి తెచ్చుకోవటం అంటాం. ఈ ప్రక్రియలో ఎన్కోడింగ్ రూపంలో ఉన్న స్మృతి చిహ్నాలు డీకోడింగ్ ప్రక్రియ ద్వారా అసలు రూపాన్ని పొందుతాయి. ఇలా స్మృతి ప్రక్రియలో అభ్యసించిన అంశాలు ఎన్కోడింగ్ అయిన తర్వాత తిరిగి ధారణలో ఉండటం వలన డీకోడింగ్ అయిన తర్వాత పునరుత్పత్తి కావటం అంటే తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోవటానికి వీలవుతుంది. అయితే ఈ స్మృతి ప్రక్రియలో ఉన్నటువంటి ముఖ్యాంశాలను మనం గమనిద్దాం. స్మృతి ప్రక్రియలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు అంటే మనము ఏ విధంగా అభ్యసించాలో చూద్దాం. దీనిలో ఉన్నటువంటి ముఖ్యాంశాల్లో మొదటిది అభ్యసనం. అభ్యసనం అంటేనే మనం నేర్చుకోవటం. నేర్చుకోవాలి అనేటువంటి కోరిక ఉన్నవాడే అభ్యసనం చేయగలుగుతాడు. నేర్చుకోవాలి కోరిక ఉన్నప్పుడే ఏకాగ్రత కుదురుతుంది. ఏకాగ్రత కుదిరినప్పుడే మనసు దాని మీద లగ్నమవుతుంది. ఎప్పుడైతే మనసు లగ్నమవుతుందో అది మన స్మృతి పదములో నిలిచిపోతుంది, ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఊరికేనే నేర్చుకుంటే సరిపోతుందా? అర్థవంతంగా నేర్చుకోవాలి. అదే కాకుండా మొత్తం నేర్చుకోవాల్సిన అంశమంతా ఒకేసారి కాకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి కొద్ది కొద్దిగా నేర్చుకోవటం. మనం నేర్చుకున్నటువంటి విషయాలను ఎక్కువ కాలం పాటు గుర్తుంచుకోవాలంటే నేర్చుకునే విషయాన్ని మనం అర్థవంతంగా నేర్చుకోవాలా, అదేవిధంగా పునరభ్యసనం చేయాలి. సో ఇక రెండవది ధారణ. ఏదైనా ఒక విషయాన్ని మనం నేర్చుకున్నప్పుడు ఆ విషయాన్ని మనం కొద్ది కాలం పాటు మన మనస్సులో నిలుచుకుంటే దాన్ని మనం ధారణ అని చెప్పచ్చు. సరే, మరి ధారణ ఎందుకు అవసరము అంటే విద్యార్థులు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలి అంటే వాళ్లకు ఈ ధారణ అనేది చాలా అవసరం అని చెప్పి ఎబ్బింగ్హాస్ చెప్తారు. సరే, వ్యక్తి యొక్క ధారణను తెలుసుకోవడానికి మనం మూడు పద్ధతులను అవలంబించవచ్చు. ఒకటి పునఃస్మరణ పద్ధతి, రెండు గుర్తింపు పద్ధతి, మూడవది పునరభ్యసన పద్ధతి. సరే, పునఃస్మరణ. సరే, ఈ పునఃస్మరణ పద్ధతి కానీ మనం ఆలోచిస్తే అందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి శాబ్దిక పునఃస్మరణ, రెండవది అశాబ్దిక పునఃస్మరణ. పునఃస్మరణ అంటేనే మనకు అర్థమైపోతుంది, ఒక విషయాన్ని తిరిగి జ్ఞాపకం చేసుకోవడాన్ని మనము పునఃస్మరణ అని చెప్పచ్చు. అంటే ఏదైనా ఒక విషయాన్ని చూడకుండా జ్ఞాపకం చేసుకోవడమే పునఃస్మరణ. ఏదైనా ఒక విషయాన్ని మీరు నేర్చుకున్నారు, ఆ నేర్చుకున్నటువంటి అంశాన్ని, విషయాన్ని, ఆ పేరాగ్రాఫ్నే కానివ్వండి, దాన్ని తిరిగి మీరు గుర్తించుకుంటే, తిరిగి దాని జ్ఞప్తికి తెచ్చుకుంటే దాన్ని పునఃస్మరణ అని చెప్పచ్చు. అయితే ఈ పునఃస్మరణలో మనం తిరిగి రెండు రకాలు ఉన్నాయనుకున్నాము. ఒకటి శాబ్దిక పునఃస్మరణ, రెండవది అశాబ్దిక పునఃస్మరణ. శాబ్దిక పునఃస్మరణ అంటే అక్షరాల రూపంలో కానీ అంకెల రూపంలో కానీ ఉన్న సంకేతాలను పునఃస్మరణ చేయడాన్ని మనము శాబ్దిక పునఃస్మరణ అని చెప్పచ్చు. అదేవిధంగా ఈ అశాబ్దిక పునఃస్మరణ ఎవరికి ఉపయోగిస్తారంటే అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు, నిరక్షరాస్యులు, ఇలాంటి వారి విషయంలో మనము ఈ అశాబ్దిక పునఃస్మరణ మనము ఉపయోగించి వాళ్ళ యొక్క ధారణ ఎంత మాత్రం ఉంది అని మనము ఈజీగా గుర్తించవచ్చు.
ఈ అశాబ్దిక పునఃస్మరణను మనము గుర్తించడానికి మామూలుగా హంటర్ విలంబిత ప్రతిచర్య పరికరాన్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా నాలుగవది గుర్తింపు. ఇంకా నెక్స్ట్ గుర్తింపు. పునఃస్మరణ కంటే గుర్తింపు చాలా తేలిక. మనకు పరీక్షల్లో ఇచ్చే బహుళైచ్ఛిక ప్రశ్నలు కానీ, తప్పొప్పుల ప్రశ్నలు కానీ, ఈ జతపరమని ఇస్తుంటారే, ఆ ప్రశ్నలన్నీ ఈ గుర్తింపు పద్ధతికి సంబంధించినవి. ఈ పద్ధతిలో మనం పూర్వం నేర్చుకున్న విషయాన్ని తిరిగి గుర్తించవలసి ఉంటుంది. సరే, ఇక నాలుగవది గుర్తింపు. ఈ పునఃస్మరణ కంటే మనకు గుర్తింపు చాలా తేలిక. మనకు పరీక్షల్లో ఇచ్చే బహుళైచ్ఛిక ప్రశ్నలు, తప్పొప్పులు, జతపరచడం వంటివన్నీ కూడా గుర్తింపు కిందకే ఇస్తాయి. ఈ పద్ధతిలో ఏం చేస్తారంటే పూర్వం నేర్చుకున్న విషయాన్ని మనము తిరిగి గుర్తించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రయోగంలో ఒక ప్రయోజ్యునికి మొదట కొన్ని అంశాలను చూపిస్తారు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే పూర్వం చూపిన వాటికి మరొక కొన్ని కొత్తవి యాడ్ చేస్తారు. అంటే కొత్త అంశాలను జోడించి చూపించి ముందు పూర్వం మొదట చూసిన అంశాలను తిరిగి గుర్తించమని చెప్తారు. సో దీనికి ఒక గుర్తింపు గణన ఒక సూత్రం ఉన్నది. అది ఏమంటే గుర్తింపు గణన is equal to ఒప్పులు బై మొత్తము ఇంటూ 100. దీని ఇంకో విధంగా కూడా రాసుకోవచ్చు, మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100. సో అదేవిధంగా నెక్స్ట్ పునరభ్యసనం. ఈ పునరభ్యసనం గురించి చెప్పినటువంటి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త మన ఎబ్బింగ్ హౌస్. యాక్చువల్గా దీన్ని ఏమంటారంటే పొదుపు పద్ధతి అంటారు. ఒక విషయాన్ని మనం నేర్చుకున్నాం, ఆ నేర్చుకున్న తర్వాత కొన్ని రోజులకు అందులో కొంత భాగం మాత్రమే మనకు గుర్తుంటుంది, మిగతాదంతా మర్చిపోయి ఉంటాం. సో అలా మర్చిపోయినటువంటి దానిని తిరిగి నేర్చుకోవడానికి ముందు మనం అభ్యసించినటువంటి సమయం కన్నా ఇప్పుడు మరలా మనం అభ్యసిస్తే ఆ సమయం అనేది ఇక్కడ తగ్గిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అభ్యసించినాము, అభ్యసించిన దాంట్లో కొద్ది భాగం మనం మర్చిపోయినాము. తిరిగి మనం అభ్యసించేటప్పుడు ఆ ముందుగానే మనం అభ్యసించినాం కాబట్టి ఇప్పుడు అభ్యసనం యొక్క కాలం అనేది తగ్గిపోతుంది, వేగం కూడా పెరుగుతుంది. ఇంతకుముందు అభ్యసించిన సమయం కంటే తక్కువ సమయంలోనే మనము నేర్చుకోగలుగుతాం. ఈ విధంగా మనం ఏదైనా పాఠాలను చదివేటప్పుడు, మనం ఎగ్జామినేషన్, TET examination prepare అయ్యేటప్పుడు మనం పునరభ్యసనం చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. చాలామంది TET ఎగ్జామినేషన్లో క్వాలిఫై కాకపోవడానికి, మామూలు కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై కాకపోవడానికి ఒకటే ఒక కారణం ఏమంటే తిరిగి పునరభ్యసనం చేయకపోవడం, అంటే తిరిగి రివిజన్ చేయకపోవడం. ఈ రివిజన్ చేయకపోవడం వల్లనే చాలా వాళ్ళు చాలా బాగా చదువుతారు, కానీ మనం చదవడానికి సమయం కేటాయిస్తాము, రివిజన్కి సమయం కేటాయించము. ఎప్పుడైతే రివిజన్కి సమయం కేటాయించమో అది మెదడులో నిలవదు. అర్ధబద్ధం నేర్చుకొని ఉంటాం. ఆడ ఎగ్జామ్ హాల్లో 4 మల్టిపుల్ చాయిస్ ఇచ్చినప్పుడు మనకు 3 కన్ఫ్యూజింగ్లో ఉంటాం, కనీసం 2 కన్ఫ్యూజింగ్ ఉంటాం, అట్లా ఇట్లా. సో దీనికి కారణం ఏమయ్యా అంటే పునరభ్యసనం అనేది మనం చేయకపోవడం. సరే, ఈ పునరభ్యసనానికి కూడా మనకు ఒక గణన ఉంది. దీన్ని పొదుపు గణన సూత్రం అంటాము. అసలు ప్రయత్నాలు పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు. సో ఇంకా మనకు స్మృతిలో ఉన్నటువంటి రకాలను కానీ ఇప్పుడు మనం చూద్దాం. సో దాంట్లో మొదటిది వచ్చి బట్టి స్మృతి. అంటే బట్టి స్మృతి అంటే విషయాన్ని యథాతథంగా అర్థంతో సంబంధం లేకోకుండా నేర్చుకుంటే దాన్ని మనము బట్టి స్మృతి అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్నప్పుడు ఎక్కాలు నేర్చుకుంటాం. చిన్నపిల్లలు, నేనే కానీ ఎగ్జాంపుల్, నేను చిన్నప్పుడు ఎక్కాలు నేర్చుకునేటప్పుడు ఒక రెండో క్లాసు మూడో క్లాస్లో నేను తెలుగు మీడియము ఈ విధంగా నేర్చుకునేవాడిని. బట్టి కొట్టేవాడిని. ఏ విధంగా 2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, ఇంతే. సో మధ్యలో ఎక్కడన్నా ఏదైనా అడిగితే నేను చెప్పలేను. మళ్ళీ మొదటి నుంచి 2 నుంచి రావాల్సింది. 2 నెమ్మలు ఎంతరా అంటే 2 నెమ్మల 16 అని చెప్పలేను. మళ్ళీ 2 నుంచి రావాల్సింది. 2 1 2, 2 2 4. ఈ విధంగా నేను బట్టి కొట్టేవాడిని. నేనే కాదు, ఇప్పుడు మీరు చూసినప్పటికీ ఏదైనా మీ చుట్టుపక్కల పిల్లలు కానీ మీరు కానీ గమనిస్తే వాళ్ళు ఎక్కాలను బట్టి కొడుతుంటారు. అదేవిధంగా ఆంగ్ల కథలు ఉంటాయి, చిన్న చిన్న ఆంగ్ల కథలు. ఆ ఆంగ్ల కథలను కూడా యాజ్ it ఈజ్గా చెప్పడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా ఎట్లుంటే అట్లా చెప్పేస్తారు. దీన్ని బట్టి స్మృతి అంటారు. కానీ ఈ బట్టి స్మృతి అనేది ఏమి ఎక్కువ శాతం మనసులో నిలబడదు, కొద్ది కాలం మాత్రమే మన స్మృతి పదములో నిలుస్తుంది. అంతకు మించి ఎక్కువ రోజులు ఇది నిలబడదు. కానీ చిన్న వయసులో అంటే ఎల్కేజీ, యూకేజీ, 1వ క్లాసు, 2వ క్లాసు ఇలాంటి తరగతుల్లో పిల్లలు ఈ బట్టి స్మృతి అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సరే, అదేవిధంగా నెక్స్ట్ వచ్చి తార్కిక స్మృతి. ఈ తార్కిక స్మృతి బట్టి స్మృతి కన్నా వేరుగా ఉంటుంది. బట్టి స్మృతిలో ఏమీ తెలియకపోయినా ఒక అంశాన్ని మనం బైహార్ట్ చేస్తాం. అయితే ఈ తార్కిక స్మృతిలో విషయాన్ని మనం పూర్తిగా అవగాహన చేసుకొని తార్కికంగా ఆలోచిస్తాం. ఇక్కడ ఉండి తార్కిక స్మృతిలోనే తార్కికంగా మెదడు పెట్టి ఆలోచిస్తాం. ఆలోచించి దాన్ని మనము గుర్తించుకుంటాం. ఆ విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఇలా తార్కిక స్మృతి ద్వారా మనం ఒక విషయాన్ని తార్కికంగా నేర్చుకున్నప్పుడు, లాజికల్గా నేర్చుకున్నప్పుడు మనకు అది మనస్సులో నిలిచిపోతుంది. ఇలాంటి స్మృతిని మనము తార్కిక స్మృతి అంటాం. ఈ తార్కిక స్మృతి ఎక్కడ మనకు బాగా కనిపిస్తుంటుందంటే విద్యార్థి సైన్స్ సూత్రాలను అర్థవంతంగా నేర్చుకున్నప్పుడు తార్కిక స్మృతి మనకు కనబడుతుంది. అదేవిధంగా ఈ తార్కిక స్మృతి వల్ల ఒక పిల్లవాడు ఒక పద్యం యొక్క అర్థాన్ని వివరించి చెప్పడం కూడా ఈ తార్కిక స్మృతిలో అనేటువంటి ఒక భాగమే. ఈ తార్కిక స్మృతి వల్లే అతను అర్థవంతంగా చెప్పగలుగుతాడు. అదేవిధంగా నెక్స్ట్ స్వల్పకాలిక స్మృతి. ఈ స్మృతి మనము తక్షణ స్మృతి అని అంటాం. మనం ఏదైనా ఒక విషయాన్ని కానీ చూసినప్పుడు కొంత సమయం మాత్రమే మనకు అది గుర్తుంటుంది. మీరు ఏదైనా సినిమా థియేటర్కి వెళ్ళారు, ఆ సినిమా థియేటర్లో మనకు టికెట్లు కావాలా, మనం లైన్లో నిలబడుకోలేము. అక్కడికి వెళ్ళి ఎవరో ఒకడు నిలబడుకో ముందు టికెట్ తీసుకునే ముందరే ఉంటాడు. వాని దగ్గరికి వెళ్ళి వాని జేబులో డబ్బులు పెట్టిన ఆయన టికెట్ తీసుకురాపా అని చెప్తాం. వాడు మంచోడైతే ఓకే, వాడు టికెట్ తీసుకొస్తాడు. ఆ టికెట్ తీసుకొచ్చేంత వరకు వాని యొక్క ముఖాన్ని మనం మన మనసులోనే ఉంచుకుంటాం, మన మనసులోనే జ్ఞప్తికి పెట్టుకుంటాం. వాడు టికెట్ ఇచ్చిన తర్వాత వాడు బయటికి ఎట్లా పాపమో చెయ్యి లాక్కొని టికెట్ తీసుకొచ్చేస్తాడు. టికెట్ తీసుకొచ్చి మనకి ఇస్తాడు. మనం ఒక thanks చెప్పేసి సినిమా థియేటర్లోకి వెళ్ళిపోతాం. సినిమా అంతా చూసిన తర్వాత 2.5 గంటల తర్వాత మళ్ళీ వాడు తిరిగి, సార్ సినిమా బాగుందంటే, ఎవరయ్యా నువ్వు? ఓ సార్ నేను సార్ మీకు టికెట్ తీసిచ్చినాను అంటే ఓ అంటాం. సో ఇదే స్వల్పకాలిక స్మృతి. ఈ అనుభవం నాకు కూడా కలిగింది. ఒకసారి నాకు టికెట్ కావాల్సి వస్తే చెయ్యి బాగలేదని నా ముందర ఎవరో ఉంటే అతనికి అడిగాను, హైదరాబాద్లో బాలానగర్లో విమల్ థియేటర్లో. సో ఆయన టికెట్ తీసిచ్చి సినిమా అంతా అయిన తర్వాత సినిమా బాగుందని అడిగాడు. ఎవరండి మీరు అని అడిగాను. నీకు నేనే కదా ఆ టికెట్ తీసిచ్చినాను అన్నాడు. సో అందువల్ల నాకు స్వల్పకాలిక స్మృతి అంటే ఇది గుర్తు వస్తుంది. సో ఇది కేవలం 30 సెకండ్లు మాత్రమే ఉంటుందంట, అందుకే నేను మర్చిపోయినాను. అదే కాకుండా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా మీరు ఫోన్ నెంబర్ చెప్పినాడు అనుకోండి, మీకు కొద్ది కాలం మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఆ నెంబర్ రాసేసుకున్నాక కాగితంలో ఆ నెంబర్ మనం మర్చిపోతాం. సో దీన్ని మనము స్వల్పకాలిక స్మృతి అని చెప్పచ్చు. సో నాలుగవది దీర్ఘకాలిక స్మృతి. సో మన మనసులో కొన్ని అనుభవాలు దీర్ఘకాలికంగా బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి ఉంటాయి, అలాగే ఉండిపోయి ఉంటాయి, చివరి వరకు మనం గుర్తించుకొని ఉంటాం. సో ఇవి జీవితాంతం మనకు గుర్తుంటాయి. వీటిని దీర్ఘకాలిక స్మృతి అంటాం. చలన కౌశలాలన్నీ కూడా దీర్ఘకాలిక స్మృతిలో ఉంటాయి అంటాం. చలన కౌశలాలు అంటే సైకిల్ దొక్కేది, ఈత కొట్టేది, ఇలాంటివన్నీ. అదే కాక వ్యక్తిగత విషయాలు కూడా మనం చాలా కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకొని ఉంటాం. చిన్నప్పుడు ఏదన్నా ఓ మంచి సంఘటన జరిగినా, చెడు సంఘటన జరిగినా ఆ సంఘటనలు కొన్ని మనసులో మనకు అలాగే నిలిచిపోయి ఉంటాయి. సైకిల్ అనేది ఒక 4-5 ఏళ్ళు నిలబడిన తర్వాత తొక్కకుండా ఉన్న తర్వాత మళ్ళీ మీ చేతికి సైకిల్ ఇస్తే ఆ సైకిల్ని మనము ఈజీగా తొక్కగలుగుతాం. ఎప్పుడో చిన్నప్పుడు ఈత కొట్టే నేర్చుకుంటాం, ఎప్పుడన్నా అవకాశం వచ్చింది కొంచెం వయసులో పెద్ద 40 ఏళ్ళు అయినా కూడా ఎప్పుడో 10th క్లాస్లో ఈత కొట్టినా 40 years వచ్చినప్పుడు మనం ఈత కొట్టాల్సి వచ్చినప్పుడు అప్పుడు కూడా మనము ఈతను ఈజీగానే కొడతాం. ఇది ఏమిటి అంటే చలన కౌశలాలకు సంబంధించినటువంటి విషయము. దీన్ని మనము దీర్ఘకాలిక స్మృతి అంటాం. కొన్ని మనసులోనే నిలిచిపోతాయి. సో నెక్స్ట్ వచ్చి క్రియాత్మక స్మృతి. క్రియాత్మక స్మృతి అంటే ఒక విద్యార్థి ప్రయోగపూర్వకంగా అభ్యసించి జ్ఞప్తకం తెచ్చుకున్న విషయాన్ని మనము క్రియాత్మక స్మృతి అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాస్కల్ సూత్రమును ప్రయోగం చేసి ఒక విద్యార్థి ఏదైనా గుర్తించుకున్నాడు అనుకోండి, దాన్ని మనము క్రియాత్మక స్మృతి అని చెప్పొచ్చు. అదేవిధంగా నిష్క్రియాత్మక స్మృతి. నిష్క్రియాత్మక స్మృతి అంటే ప్రయోగాత్మకంగా కాకుండా తక్కువ ప్రయత్నాల్లో చదవడం లేదా వినటం ద్వారా గుర్తించుకున్నటువంటి విషయాన్ని మనము నిష్క్రియాత్మక స్మృతి అని చెప్పచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా ఇప్పుడు త్రిభుజం ఉంది, త్రిభుజంలో మూడు కోణాల మొత్తము ఎంత అంటే మనమేం త్రిభుజం కొలవకోకుండా ఉపాధ్యాయుడు త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము ఇంత అని చెప్పింటాడు, నాకు వాల్యూ లేదు, నాకు మ్యాథ్స్ తెలియదు కాబట్టి. సో దాన్ని అదే విధంగా గుర్తించుకోవడం. సో ఇంకా మీకు అర్థవంతంగా చెప్పాలంటే, ఒక విద్యార్థి పాఠశాలను చూడగానే అతనికి బాల్యం గుర్తుకొస్తే దాన్ని మనము నిష్క్రియాత్మక స్మృతి అని చెప్పచ్చు. కొంతమందికి హైదరాబాద్ అనగానే మనకు మామూలుగానే చార్మినార్ గుర్తుకొస్తుంది. ఇలాంటి స్మృతులు మనము నిష్క్రియాత్మక స్మృతి అని చెప్పచ్చు. ప్రయత్నం లేకుండానే విషయాలు మనకు జ్ఞప్తికి రావడమే నిష్క్రియాత్మక స్మృతి. ఇంకా సంసర్గ స్మృతి గురించి చూద్దాం. సో సంసర్గ స్మృతి అంటే నేర్చుకున్న విషయాలను ఇతర విషయాలతో ముడిపెట్టి, అంటే సంధానం చేస్తూ నేర్చుకుంటే దాన్ని మనము సంసర్గ స్మృతి అని చెప్పచ్చు. ఇక్కడ తాజ్మహల్ గుర్తుపెట్టుకున్నామంటే తాజ్మహల్ కట్టించింది షాజహాన్ కాబట్టి ఇండైరెక్ట్గా మనము తాజ్మహల్ అంటే షాజహాన్ గుర్తుకొస్తాడు. ఇలాంటి స్మృతిని మనము సంసర్గ స్మృతి అని చెప్పచ్చు. ఇంకో విషయం, మనం బల్బు చూస్తేనే ఎవరు కనిపెట్టినారు? బల్బును ఎడిసన్ కనిపెట్టినాడు. సో మనకు బల్బును చూస్తేనే మనకి ఎడిసన్ గుర్తుకొస్తున్నాడంటే ఇది సంసర్గ స్మృతి. సో ఇలాంటి విషయాన్ని సంసర్గ స్మృతి అని చెప్పచ్చు. ఇంకా రెడింటిగ్రేటివ్ స్మృతి. సో రెడింటిగ్రేటివ్ స్మృతి అంటే కొన్ని సంకేతాలను కానీ ఉద్దీపనలు కానీ చూసినప్పుడు గతంలో వాటి వెనక ఉన్నటువంటి పొందిన అనుభూతులను మనము గుర్తు తెచ్చుకుంటే దాన్ని రెటింటిగ్రేటివ్ స్మృతి అంటాం. ఇసుక చూసినప్పుడు మీరు చిన్నప్పుడు ఇసుకలో కట్టినటువంటి కొంతమంది చిన్నపిల్లలు, మేము చిన్నప్పుడు ఇసుకలో ఆడుకుంటూ గూళ్ళు కట్టుకునేవాళ్ళం, ఈ గుహలు కట్టేవాళ్ళం. అలాంటి గుహలు మనం కట్టినటువంటి గూళ్ళను తెచ్చుకోవటాన్ని మనం రెడింటిగ్రేటివ్ స్మృతి అంటాం. ఇది ఎలా ఉంటుంది అంటే, ఒక సైనికుడు తాను సాధించిన బంగారు పతకాన్ని చూసినప్పుడు తాను పాల్గొన్న యుద్ధ సన్నివేశాలు గుర్తుకు రావటం వచ్చి ఆయన ఉద్వేగానికి లోనవుతాడు. ఇలాంటి స్మృతిని మనము రెడింటిగ్రేటివ్ స్మృతి అంటాం. ఏదైనా ఒక విషయం చిన్నప్పుడు మనకు జరిగినప్పుడు ఆ జరిగినటువంటి సంఘటనలో కొన్ని విషయాలు మనకు ఆకస్మికంగా కనపడినప్పుడు, అంటే ఏదైనా వస్తువు లాంటి పరికరం మన కంటికి కనపడినప్పుడు, ఏదైనా ఒక ఉద్దీపన చూసినప్పుడు గతంలోని అనుభవాలు గుర్తుకు వచ్చి ఉద్వేగాలకు లోనైతే మనం వాటిని రెండింటేటిగ్రేటివ్ స్మృతి అంటాం. విస్మృతి అంటే మర్చిపోవటం. అంటే మనం నేర్చుకున్న విషయాలను తిరిగి మనకు అవసరమైనప్పుడు పునఃస్మరించుకోలేకపోవడాన్నే, తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవడాన్నే మనము విస్మృతి అని చెప్పచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మరుపు అనేది కూడా మనకు దేవుడిచ్చినటువంటి ఒక కొన్ని కొన్ని సందర్భాలలో మనకు అది వరంగా పరిగణిస్తుంది. నిజం చెప్పాలంటే ఇలా మర్చిపోవడం కూడా ఒక వరమే. అన్ని విషయాలు కానీ మనం గుర్తించుకుంటే మనకు రాత్రిపూట నిద్ర పట్టదు. ఈ విస్మృతిలో కూడా రకాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, అనపయోగం వల్ల స్మృతిక్షయం. అనపయోగం వల్ల స్మృతిక్షయం అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం నేర్చుకున్న తర్వాత కొద్ది కాలం దాన్ని మనము పక్కన పెట్టేస్తే, అంటే దాన్ని మనం తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోకుండా ఉంటే, పునఃస్మరణ చేయకపోతే అది ఏమైపోతుందంటే అది మెదడులో మరుగున పడిపోతుంది. మనం ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకుంటే అది మెదడులోనో నాడీ వ్యవస్థలోనో ఏమైతుందంటే ఒక చిహ్నంగా ఏర్పడుతుంది. ఈ చిహ్నాన్ని మనము స్మృతి చిహ్నం అంటాం. మనం ఏం చేస్తాం, కాలం గడిచే కొద్దీ నేర్చుకునే విషయాన్ని తిరిగి వెనక్కి పునఃస్మరణ చేసుకోం, అంటే పునరభ్యసనం చేయం. ఎప్పుడైతే మనము తిరిగి జ్ఞప్తికి చేసుకోమో చాలా కాలం పాటు, అప్పుడు ఏమవుతుందంటే ఈ స్మృతి చిహ్నాలు అనేటివి చెరిగిపోతా వస్తాయి, అంటే అవి మెదడులో నుంచి తొలగిపోతా వస్తాయి. దీన్ని మనము క్షయం అవ్వడం అంటాం. అంటే ఆ స్మృతి మనం నేర్చుకున్నప్పుడు ఏర్పడినటువంటి స్మృతి చిహ్నాలు మెదడులో తొలగిపోతూ క్షయమవుతూ వస్తాయి. అందువల్ల ఏమైపోతుందంటే మనం నేర్చుకున్న విషయము అది మరుగున పడిపోయి కొద్ది కాలానికి పూర్తిగా ఇలాంటి స్మృతిని మనము అనపయోగం వల్ల స్మృతి క్షయం అంటాం. అంటే ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్నటువంటి అంశాన్ని తిరిగి పునరభ్యసనం చేయకపోవడం వల్ల, తిరిగి దాన్ని జ్ఞప్తికి చేసుకోకుండా ఉండటం వల్ల చాలా కాలం పాటు మెదడులో ఏర్పడినటువంటి స్మృతి చిహ్నాలు క్రమంగా క్షయమవుతూ వచ్చి చివరికి మనం ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోతాం. అయితే ఇక్కడ ఒక మినహాయింపు ఉంది. అదేమంటే చలన కౌశలాలకు సంబంధించినటువంటి విషయంలో ఇది పనికిరాదు. అంటే మనం సైకిల్ తొక్కటం, ఈత కొట్టడం ఇలాంటి విషయంలో ఉండదు. కానీ మామూలు విషయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ 8వ తరగతిలో మనం ఒక పద్యం నేర్చుకున్నాము, ఒక 2 సంవత్సరాల తర్వాత ఆ పద్యాన్ని మనం గుర్తించుకోనే లేదు, తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోలేదు, తిరిగి అభ్యసనం చేయలేదు. అలాంటప్పుడు ఆ విషయం 10వ క్లాసులోకి వచ్చేసరికి ఆ పద్యాన్ని మనం పూర్తిగా మర్చిపోతాం. సో రెండవది పురోగమన అవరోధం. సో పురోగమన అవరోధం అంటే ప్రస్తుతం నేర్చుకున్న అంశాలు పునఃస్మరణలో గతంలో నేర్చుకున్నటువంటి విషయాలు ఆటంకం కలిగిస్తే దాన్ని మనం పురోగమన అవరోధం అని చెప్పచ్చు. అంటే సులభంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే పాత అభ్యాసనం కొత్త అభ్యాసనాన్ని ప్రభావితం చేయటం. గతంలో ఒక విషయం ఒకే అంశాన్ని గురించి నేర్చుకుని ఉంటాం, అదే అంశం తిరిగి ఇప్పుడు మళ్ళా నేర్చుకుంటూ ఉంటాం. కానీ ఆ గతంలో నేర్చుకున్నటువంటి అంశమే మనకి ఇప్పుడు మరలా మరలా గుర్తుకొస్తూ ఉంటుంది. అది ఏం చేస్తుంటే ఇప్పుడు నేర్చుకునే దానికి అవరోధాన్ని కలిగిస్తుంది. ఇలాంటి అవరోధాన్ని మనము పురోగమన అవరోధం అని చెప్పచ్చు. అదేవిధంగా తిరోగమన అవరోధం.
గతంలో ఏవైనా కొన్ని విషయాలు నేర్చుకున్నప్పుడు వాటిని తిరిగి పునఃస్మరణ చేసుకునేటప్పుడు ప్రస్తుతం నేర్చుకున్నటువంటి విషయాలు మనకు అవరోధం కలిగిస్తూ ఉంటాయి. ఇలాంటి అవరోధాన్ని మనము తిరోగమన అవరోధం అంటాం. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చి దమనం. దమనం అంటే మనకు నచ్చని విషయాలను బలవంతంగా మనసులో నుంచి చెరిపేయాలని మనం ప్రయత్నం చేస్తాం. ఇలాంటి విషయాలను మనము దమనం అని చెప్పచ్చు. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకెంతో ఆప్తమిత్రుడైనటువంటి స్నేహితుడు మరణ వార్తను మనము జీర్ణించుకోలేకపోతాం. అలాంటి సమయంలో అలాంటి మరణాన్ని మనము తిరిగి మనం గుర్తించుకోకూడదని బలవంతంగానే మనం మర్చిపోతాం, మర్చిపోవడానికి ప్రయత్నిస్తాం. ఇలాంటి విషయాలను మనం దమనం అని చెప్పొచ్చు. ఈ విధంగా నచ్చని విషయాలను కానీ, బాధాకరమైనటువంటి సంఘటనలు కానీ, వ్యాకులతను కలిగించే సంఘటనలు కానీ మనము ఒక్కొక్క సందర్భాలలో బలవంతంగా మర్చిపోతాం. ఇలా బలవంతంగా మర్చిపోయేటువంటి విషయాల్ని మనము దమనం అని చెప్పచ్చు. సో నెక్స్ట్ అవధి స్మృతినాశం, అమ్నీషియా. స్మృతినాశం, అమ్నీషియా అంటే ఇది ఒక నాడీ రుగ్మత. అమ్నీషియా అంటే స్మృతిని కోల్పోవటం. ఇలాంటి వారిని అమ్నీషియా రోగస్తులు అంటారు. వీరిని మనము దీని ఒక మానసిక రోగంగా మనం చెప్పచ్చు. దీన్ని మనము అమ్నీషియా అని చెప్పచ్చు. ఇంకా నెక్స్ట్ అవధి ఫ్యూగ్. ఫ్యూగ్ అంటే మనము సాధారణంగా కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం. నాగేశ్వరరావు ఒక చోటుకి వెళ్ళింటాడు, అక్కడ ఏదో చిన్న యాక్సిడెంట్ కలుగుతుంది, చివరికి ఆయన మొత్తం ఆయన గతం అంతా మర్చిపోతాడు. తను ప్రేమించిన అమ్మాయిని కూడా మర్చిపోతాడు. మర్చిపోయి మళ్ళీ వేరే అమ్మాయితో లవ్లో పడతాడు, వేరే ఊరికి వెళ్ళిపోతాడు. ఇక్కడ జరిగిందంతా మర్చిపోతాడు. తిరిగి ఆ అమ్మ వస్తుంది, నువ్వు నా లవ్ చేసినావు, దీని అమ్మని ఎలా లవ్ చేస్తావు అని అడుగుతుంది. లేదు నాకు గుర్తు లేదు, నువ్వు ఎవరు అని అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా, దీన్ని మనం ఫ్యూగ్ అని చెప్పచ్చు. ఒక వ్యక్తి అగాధతానికి గురైనప్పుడు గత జీవితాన్ని పూర్తిగా మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళిపోయి కొత్త పేరుతో మళ్ళీ కొత్తగా ఆయన బ్రతుకుతాడు. దీన్ని మనం ఫ్యూగ్ అని చెప్పచ్చు. కొత్త జీవితాన్ని ఆరంభిస్తాడు ఆయన. ఇలాంటి సంఘటనలు సినిమాలలో చూస్తుంటాం. నిజ జీవితంలో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ జరిగినప్పుడు మెదడులో మనకు కొన్ని మార్పులు కలుగుతాయి. అలాంటప్పుడు ఇలాంటి ఫ్యూ ఏర్పడేటువంటి పరిస్థితి అనేది ఏర్పడవచ్చు. గతమంతా అతను మర్చిపోవచ్చు. చివరికి భార్య బిడ్డలు, తల్లి తండ్రిని కూడా మర్చిపోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చి జైగార్నిక్ ప్రభావం. జైగార్నిక్ అనే ఒక జర్మన్ మనోవైజ్ఞానిక శాస్త్రజ్ఞురాలు ఈ విధంగా చెప్తుంది. పూర్తి చేసిన పనుల కంటే సగం మధ్యలోనే ఆపేసిన పనులు చాలా బాగా గుర్తుంటాయని చెప్తుంది. దీనినే జైగార్నిక్ ఎఫెక్ట్ అని మనం చెప్పచ్చు. అదేవిధంగా ఒక వ్యక్తి నిమిషాలలో, రోజుల్లో నేర్చుకున్న విషయాన్ని ఎంతెంత శాతం మర్చిపోతాడో గాల్టన్ అనే శాస్త్రవేత్త మరియు హెబ్బింగ్ హౌస్ అనే శాస్త్రవేత్తలు ప్రయోగం చేసి వాళ్ళు కొన్ని విషయాలు మనకు తెలియజేశారు. అదేమంటే ఒక వ్యక్తి ఒక విషయాన్ని 20 నిమిషాల్లో 40% వరకు మర్చిపోతాడు. అదేవిధంగా 50 నిమిషాలలో 50% మర్చిపోతాడు. ఒక గంట అంటే 24 గంటల్లో, సారీ ఒక రోజు అంటే 24 గంటల్లో 66%, 2 రోజుల్లో 72%, అదేవిధంగా 6 రోజుల్లో 75% మర్చిపోతాడు. 31 రోజుల్లో 79 నుంచి 80% మర్చిపోతాడు. అంటే ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయాన్ని అభ్యసించినప్పుడు, నేర్చుకున్నప్పుడు సమయం పెరిగే కొద్దీ, రోజులు పెరిగే కొద్దీ అతను ఆ అంశాన్ని మర్చిపోతూ వస్తాడు. కాబట్టి ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు 3 గంటలు కష్టపడి చదివితే అందులో తిరిగి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం నేర్చుకున్న అంశాలను తిరిగి గుర్తుకు తెచ్చుకునేటట్టుగా చదువుకోవాలి. మీరు ఏదైనా ఒక విషయాన్ని గురించి నేర్చుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ స్మృతి విస్మృతి ఇది నేర్చుకుంటున్నారు. నేర్చుకున్నప్పుడు మీరు ఒక బుక్ తీసుకొని పక్కన చిన్న కాగితంలో రాసుకోవాలి. స్మృతి విస్మృతి, దాంట్లో ఉన్నటువంటి స్మృతిలో రకాలు, విస్మృతిలో రకాలు పక్కన సైడ్ చిన్న చిన్నగా రాసుకోవాలి. ఈ ఏమేమి ఉన్నాయి విస్మృతి రకాలు, అనుపయోగం వల్ల స్మృతి క్షయము, పురోగమన అవరోధము, చిన్న చిన్నగా మొత్తం టోటల్ బుక్ రాయనవసరం లే. రాసుకున్న తర్వాత పక్కన స్మృతి ఎబ్బింగ్ హౌస్ ఎవరు, ఏ దేశస్థుడు, జర్మనీ దేశస్థుడు, ఈయన రాసిన పుస్తకము ఆన్ మెమరీ, ఒక చిన్న రాసి పెట్టింటారు ఒక చిన్న కాగితంలో, ఒక బుక్లో ఒక సైడ్ నీట్గా రాసింటారు. ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు తిరిగి దాన్ని తీసుకున్నప్పుడు మీకు మొత్తం స్మృతి విస్మృతి గురించి టోటల్ బ్రెయిన్లోకి గుర్తుకొచ్చేస్తుంది. ఇది మెమరీ టెక్నిక్. స్మృతి విస్మృతే కాదు, ఏ అంశాన్నైనా ఇప్పుడు మీరు చదివేశారు, ఇదంతా నేర్చుకున్నారు, ఒక నోట్ పుస్తకంలో రాసుకుంటారు. స్మృతి విస్మృతి ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక చిన్నగా కేవలం ఒక 5-6 పాయింట్లు మాత్రమే ఉంటాయి. 5-6 పాయింట్లను ఇప్పుడు మళ్ళీ రేపు 24 అవర్స్ తర్వాత జస్ట్ అది మొత్తం అంతా చదవనవసరం లే, దాన్ని గుర్తు పక్కన పెట్టుకొని చూస్తే మొత్తం ఆ బ్యాక్ మీరు చదువుకుందంతా మీకు గుర్తుకొచ్చేస్తుంది. ఆ విధంగా సరే మొత్తం మీరు మీ సిలబస్ అంతా ఆ విధంగా మీరు చిన్న చిన్నగా రాసుకుంటే పక్కన ఒక పుస్తకం తీసుకొని ప్రతి చాప్టర్ వైజ్ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే అది చూస్తే మీకు గుర్తుకు రాలేదు, మీకే పనికొస్తుంది, పక్కవాడికి పనికిరాదు. మీరు రాసుకొని మళ్ళీ మీ ఫ్రెండ్కి ఇస్తే అతనికి అర్థం కాదు. మీ భాష మీ రాత మీకే అర్థమవుతుంది. మీకు ఏం అర్థమైందో అది రాసుకోవాలి. చిన్న చిన్న నోట్స్ రూపంలో రాసుకుంటే నేను మళ్ళా ఎలా చదవాలనేటువంటి ఒక వీడియో చేస్తాను. దాంట్లో మీకు అన్ని నీట్ క్లియర్గా మెమరీ టెక్నిక్స్ను పొందుపరుస్తాను. మీ యొక్క సూచనలు, సలహాలను, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏమాత్రం వీడియో అర్థమైనా నచ్చినా వెంటనే లైక్ బటన్ ప్రెస్ చేయండి. Thank you very much.